నేను ఎంబీఏ చేశాను. అయితే నాకు natural farming మీద ఇంట్రెస్ట్ తోటి నేను నాకు తెలిసిన ఒక ఆయన్ని కలవడం జరిగింది. ఆయన ద్వారా natural farming ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా నేను తెలుసుకుని, ఎవరో రైతులు చేస్తే పండించి అందరూ పండించి అంతవరకు వెయిట్ చేయడం ఎందుకు, మనంతట మనమే మనం పండించుకుని చేస్తే ఎదర పక్క రైతులు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా అని చెప్పి నేను వన్ ఏకర్లో natural farming స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ క్రాప్ వేసానండి. ఇప్పుడు చాలా బాగా ఉంది చేను అంతా కూడా. అంటే వేరే పక్క వాళ్ళ పక్క రైతులందరికీ కూడా ఇంకా వేరే దోమ పట్టడం అలాంటి అన్ని ఇష్యూస్ చాలా ఉన్నాయి. అయితే నాకు ఈ natural farming వల్ల నేను అన్నీ చేయడం చేయడం వల్ల నాకు అసలు మా పొలంలో అయితే ఏమీ దోమ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హెల్తీగా ఉంది క్రాప్ మాది. అండ్ సో ఈ natural farming అనేది అందరూ చేసి ఇలా ఇప్పుడు యంగ్ జనరేషన్ చేస్తూ ఉంటే మొత్తం రైతులు కూడా ఇన్స్పైర్ అవ్వి చేస్తారు అనే ఒక చిన్న హోప్ నాకు. అండ్ దీంతో పాటు నేను అంటే షుగర్కి బదులు బెల్లం వాడాలి అనేది బాగా ఆ మూమెంట్ లాగా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో కెమికల్ లే ఇప్పుడు బయట జనం అందరూ కూడా బెల్లం అనేసరికి తెల్లగా ఉన్న బెల్లమే మంచి బెల్లం, అది ప్యూర్ బెల్లం అని అనుకుంటున్నారు. అయితే దాంట్లో మొత్తం కెమికల్ వేయడం వల్ల అది ప్యూర్ అవుతుంది. బెల్లం వచ్చి ఎప్పుడు కూడా బ్రౌన్ కలర్లో ఉండాలి. అలాంటి బెల్లాన్నే మీరు అందరూ చూస్ చేసుకుని చూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నేచర్కి దగ్గరగా ఉండి మన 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 ఆహారం మనమే పండించుకోవాలి అనే ఒక మోటివ్తో నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది ఫార్మింగ్. ఇలా చదువుకున్న వాళ్ళు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి చేస్తూ ఉంటే ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా వ్యవసాయం అది కష్టమని అనుకుని అందరూ సిటీస్కి వెళ్ళిపోయి పనులు అది చేసుకుంటూ ఉంటున్నారు. ఇలా మాలాంటి వాళ్ళని చూసైనా సరే ఇలా యూత్ వస్తుంది, వీళ్ళు కూడా చేస్తున్నారు అని అంటే వాళ్ళు కూడా మోటివే ఇన్స్పైర్ అయ్యి కంటిన్యూ చేస్తారని చెప్పి వ్యవసాయం నేను అనుకుంటున్నాను.